ఈనాటి ప్రేక్షకులకి మహర్షి చిత్రం అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన చిత్రం గుర్తుకు వస్తుంది. ఈ సినిమా మంచి కాన్సెప్ట్తో రూపొంది పెద్ద విజయమే సాధించింది. అయితే మహేష్ బాబు మహర్షి కన్నా ముందు వంశీ గారి దర్శకత్వంలో మహర్షి అనే సినిమా రూపొందింది. దీన్ని కల్ట్ మూవీగా రూపొందించారు. ఈ మూవీలో పాటలు, హీరోగా నటించిన రాఘవ పర్ఫార్మెన్సు అద్భుతమని చెప్పాలి. మహర్షి సినిమాకి సంగీతాన్ని ఇళయరాజా గారు అందించారు. ఇందులోని ఒక్కో పాట ఒక్కో ఆనిముత్యమనే చెప్పాలి. ఇక ఇందులో కథానాయికగా అప్పుడప్పుడే హీరోయిన్గా అడుగులు వేస్తున్న భానుప్రియ గారి చెల్లెలు నిశాంతి నటించింది. మహర్షి సినిమా వచ్చి పాతికేళ్లవుతుంది. అయినప్పటికీ అందరూ కూడా ఈ మూవీ గురించి మాట్లాడుకుంటున్నారంటే ఇందులో ఎంత కంటెంట్ ఉందనేది అర్థమవుతుంది. కమర్షియల్ హిట్ కాకపోయినా కూడా ఈ మూవీ మాత్రం ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయింది. ఈ సినిమా ఎందుకు ఆడలేదు కానీ ఇప్పుడు చూస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫీలింగ్ అందరికీ వస్తుంది. సినిమాలో నటించిన రాఘవ పర్ఫార్మెన్స్ చూసి ఇతను ఎందుకు గొప్ప నటుడు కాలేకపోయాడని అడుగుతున్నారు. ఇప్పటికే టీవీలో ఈ సినిమా వస్తే చాలా మంది చూస్తూ ఉంటారు. మూవీ చూసిన వారికి గుండె బరువెక్కిపోవడం ఖాయం. అప్పట్లో మహర్షి సినిమాకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అలానే అందులో హీరోగా నటించిన రాఘవాకి కూడా ఫాలోయింగ్ బానే ఉంది. అంతగా ప్రేమిస్తున్న ఈ వ్యక్తిని హీరోయిన్ నిశాంత్ ఎందుకు ప్రేమించలేదనే పాయింట్ చాలా మందికి అర్థం కాలేదు. అయితే భానుప్రియ గారి చెల్లెలు ఇందులో కథానాయికగా నటించడంతో ఆమె నుండి చాలా ఆశించారు. కానీ ఆమె తన అభినయాన్ని ప్రదర్శించడంలో కాస్త విఫలమైందని చెప్పాలి. మహర్షిని నిరాకరించడంలోని పాయింట్ కూడా జనాలకి కనెక్ట్ కాకపోవడం కూడా పెద్ద కారణంగా చెప్పవచ్చు. అంత మంచి సినిమా ఇప్పటికీ టీవీల్లో ఆదరణ పొందుతూనే ఉంది.